ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఒక ఆడపిల్ల అడిగింది, ఈ మధ్య చాలా ఫేమస్, చాలా ట్రెండ్ కూడా అవుతుంది. అయితే ఆడపిల్ల ఆడపిల్ల అని పుట్టినప్పటి నుంచి ఆ పేరులోనే ఆడ ఎక్కడో పిల్లని చేసేసారు. ఇక్కడ ఎంతో ప్రేమగా, నో డౌట్, అల్లారు ముద్దుగా పెంచి పెద్దని చేస్తారు. ఒక 30, 25 ఏళ్ళు వచ్చేసాక ఆ ఇంటి వాళ్ళమని ఆ ఇంటికి పంపిస్తారు. ఈ ఇంటి పేరు మాకెన్నడూ ఇవ్వరు. ఆ ఇంటికి వెళ్ళాక కూడా ఆ ఇంటి పేరు ఇస్తారే తప్ప ఆ ఇంటి అమ్మాయిని ఎప్పటికీ అవ్వలేము. మరి మేము ఎక్కడ వాళ్ళం? మనం ఎక్కడ వాళ్ళం? ఏ ఇంటి వాళ్ళం?
ఎక్కడి వాళ్ళం అంటేనమ్మా, ఇక్కడ ఎవరికి వాళ్ళు తమ యొక్క అస్తిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి సీతాదేవికి ఉన్న పేర్లు ఏమిటి? మైథిలి. మైథిలి అంటే ఏమిటి? మిథిలా నగర రాజపుత్రి. అర్థమైందా నేను చెప్పింది? మీకు సమాధానం దొరికి ఉండాలి.
<laughs> మరే జానకి.
ఆవిడ్ని జానకి అన్నారు, జనక మహారాజు కుమార్తె. వైదేహి అన్నారు, విదేహరాజు కుమార్తె. రామపత్ని అన్న పేరు ఎక్కడన్నా ఉందా? లేదే. రాముడికైతే సీతాపతి అని ఉంది, అంతే కదా.
సీతాపతి కరెక్ట్.
సీతాపతి అని ఉంది కానీ రామపత్ని ఇలాంటి పేర్లు ఏమన్నా ఉన్నాయి? మనం కావాలంటే వివరంగా చెప్పుకుంటే చెప్పుకుంటాం కానీ పేరైతే లేదు.
ఎస్.
దాని వివరణలో వస్తుంది, నిర్వచనంలో కానీ సరిగ్గా నౌన్లో కానీ లేదు, అది నామవాచకంగా లేదు.
అమ్మా
మైథిలి. అలాగే ద్రుపద మహారాజు కుమార్తె పేరేమిటి? ద్రౌపది. పాంచాల దేశపు రాజు కుమార్తె గనక పాంచాలి.
పాంచాలి.
యజ్ఞసేనుడు కూతురు గనక యాజ్ఞసేని.
కానీ ఈ రోజుల్లో ఎక్కడ
అది చెప్తున్నా, వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాలను అలా నిలబెట్టుకున్నారు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎలా నిలబెట్టుకుంటావు అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఇంటి పేరు మార్చుకోవడం అన్నది అవసరమైన పని కాదు.
పెళ్ళైన తర్వాత
పెళ్ళయిన తర్వాత ఇంటి పేరు మారదమ్మా, మార్చుకోవాల్సిన పనేముంది? నీ గోత్రం మారుతుంది కానీ ఇంటి పేరు మారదు.
గోత్రనామాలు అన్నీ మారుతాయి కదా.
గోత్రం మారుతుంది. ఎట్లాగో గోత్రం మారినప్పుడు ఇంటి పేరు మార్చుకోవాల్సిన పనే ఉందమ్మా. హాయిగా మనం ఈ పేర్లు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎందుకు మార్చుకోనక్కర్లేదని చెప్తున్నానంటే టెక్నికల్లీ చాలా ఇబ్బంది. నీ పూర్వం ఎస్ఎస్సి, మాకు ఎస్ఎస్ఎల్సి సర్టిఫికేట్ ఉండేది, ఇప్పుడు ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉంది, తర్వాత బర్త్ సర్టిఫికేట్ ఉంది. పెళ్లికి ముందే నీకు పాస్పోర్ట్ ఉండుండొచ్చు, ఈ పెళ్లికి ముందే ఉద్యోగం చేస్తే నీకు పాన్ కార్డు ఉండుండొచ్చు, ఆధార్ కార్డు ఉండుండొచ్చు. వీటన్నిటిలో మార్చుకోవడం ఎంత కష్టమమ్మా.
<chuckles>
అలా ఉంచుకోండి. That's only on technical. పైకి చట్టం వేరు, ధర్మం వేరు, తేడా ఉంది. ధార్మికంగా నువ్వు ఆ ఇంటి నుంచి వచ్చి ఈ ఇంటి వారి యొక్క డిఎన్ఏని కొనసాగించబోతూ ఉన్నావు గనక, డిఎన్ఏని కూడా అనడానికి వీల్లేదు, ఈ ఇంటి వారి యొక్క వారసత్వాన్ని కొనసాగించటానికి క్షేత్రం అయ్యావు గనక నీ గోత్రం మాత్రమే మారుతుంది, ఇంటి పేరు మార్చాల్సిన పని లేదు.
అంటే
నిర్మలా సీతారామన్ గారు ఎలా ఉన్నారమ్మా? ఆవిడ మొన్న నిర్మలా ప్రభాకరన్ పెట్టుకున్నారు ఆవిడ.
ఆవిడ నిర్మలా సీతారామన్, చక్కగా ఆ పేరుతోనే వాళ్ళ నాన్నగారి పేరు అలాగే ఉంచుకుంది. ఇంటి పేరు కావాలంటే మార్చుకుంటారు, లేదా గోత్రం మారుతుంది కొన్ని సందర్భాల్లో. అంటే పెళ్ళిళ్ళకి వాటికి ధర్మకార్యాలకి కూర్చున్నప్పుడు గోత్రం మారుతుంది, కానీ అఫీషియల్గా మార్చుకోవాల్సిన పని లేదు కదండి.
హ్మ్. అమ్మా!
This is all official.
హ్మ్.
అదేమో ధార్మికమైన దానికి గోత్రం మారింది.
హ్మ్.
అఫీషియల్గా ఉన్నదానికి ఈ తిప్పలన్నీ పడే బదులు కావాలంటే వైఫ్ ఆఫ్ XYZ అని రాసుకోండి, అంతేగాని ఇంటి పేరు మార్చుకోవాల్సిన పని లేదు.
హ్మ్. <chuckles> అక్కడ 30 ఏళ్ళేగా ఉంది. ఇక్కడ మిగతా 70 ఏళ్ళు ఉండాలిగా అంటారు.
ఉంటే ఉండనండి, ఆ పేరుతో ఇంటి పేరు మారకపోతే నీకు నష్టం ఏమిటిట?
హ్మ్.
నష్టమేం లేదు. ఇప్పుడు నా ఇంటి ఉదాహరణకి నేను చెప్తానమ్మా, నా ఇంటి పేరు మారలేదు, నేను మార్చుకోలేదు.
అమ్మా! హ్మ్.
మార్చుకోలేదు కాదు, మార్చుకోనక్కర్లేదని చెప్పారు నాకు మా పెద్ద మనిషి.
మరి. హ్మ్.
గోత్రం మారింది కదా, ఇంటి పేరు ఎందుకు మార్చుకుంటూ ఇన్ని సర్టిఫికేట్లలో ఎక్కడ మారుస్తావన్నారు. కొంచెం వైజ్గా ఆలోచిస్తే ఇవన్నీ అర్థమవుతాయి.
హ్మ్.
కొంచెం ఇతరులు చెప్పిన మాటను విని గొర్రెల్లా వెళ్ళిపోకుండా మనుషుల్లాగా దీన్ని ఉపయోగిస్తే అనేక విషయాలకు సొల్యూషన్స్ దొరుకుతాయమ్మా.
హ్మ్.
మార్చుకోవాల్సినంత అగత్యమేం లేదు. ఇప్పుడు మీకు ఉదాహరణలు చెప్పాను కదా.
అంటే ఫాదర్స్ నేమ్, మదర్స్ నేమ్ అప్పుడు పిల్లలకి పెట్టాల్సొస్తే నీదొకటి, నాదొకటి ఉంటే?
ఏముండదమ్మా, ఎందుకు వస్తుంది? తండ్రి ఇంటి పేరు కూతురు పిల్లలకు వస్తుంది, తల్లి ఇంటి పేరు రావాల్సిన పని లేదు.
హ్మ్.
కావాలని ఉంచుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది కూడా ఉన్నారు.
హ్మ్.
తల్లి పేరు ఉంచుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? గౌతమీపుత్ర శాతకర్ణి, వాసిష్ఠీపుత్ర శాతకర్ణి వాళ్ళు పెట్టుకున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కౌసల్యా సుప్రజారామ, దశరథ సుప్రజారామ అనలేదు అమ్మా.
అవునమ్మా. హ్మ్.
ఇవి మర్చిపోయి మనం ఎవరో ఆడపిల్లలకి పేరే లేని జాతి వాళ్ళు వచ్చి మన దేశం మీద పాలన చేసినప్పుడు ఆడవాళ్ళకి పేరే లేదు, వాళ్ళు మన మీద పెత్తనం చేసిన రోజుల్లో మనం కూడా వాళ్ళు చెప్పిన మాటలు విని
హ్మ్. హ్మ్. టెంప్ట్ అయిపోయామంటారా?
కాబోలు అనుకున్నాం.
హ్మ్.
మనకి తెలియదుగా. చిన్నప్పుడు అమ్మాయి మిస్ జాన్, పెద్ద అయ్యాక మిస్సెస్ పీటర్. అసలు పేరేమిటుంది?
హ్మ్.
ఇంట్లో తల్లికి ఏమన్నా తెలిసేమో కానీ బయట ప్రపంచానికి ఆ అమ్మాయి పేరు తెలియనే తెలియదు. ఇలాగే మిస్ ఎక్స్ మిస్సెస్ వైగానే పరిచయంలో ప్రపంచానికి పరిచయం.
పరిచయం.
అటువంటి సంస్కృతిని చూసి మనం పేర్ల చివర భర్త పేరు పెట్టుకోవడం ఒక స్టైల్గా కొంతకాలం పెట్టుకున్నాం. నీ పేరు చివర మీ భర్త పేరు పెట్టకపోతే నిన్ను ఫలానా వారి భార్య అనరా?
హ్మ్. <chuckles>
ఆ పేరు పెట్టుకుని కూడా చేసే పెద్ద పెద్ద ఘనకార్యాలు ఉండనే ఉన్నాయిగా మనకి.
మరే.
పేరుకి తనకి కూడా చెడ్డ పేరు తెచ్చేవి.
హ్మ్.
దాని బదులు కాదు చేత మన సంప్రదాయంలో మన సంస్కృతిలో ఇలాగా ఇంటి పేరు మార్చుకుని తీరాలన్న నియమం లేదు. ఎందుకు లేదంటే ఇంటి పేరు మనకే ఉంది.
ఒక తెలుగు వాళ్ళకే.
హ్మ్.
మిగిలిన వాళ్ళకు ఉండేది వాళ్ళ వంశనామం ఉంటుంది.
హ్మ్.
ఉత్తర దేశానికి వెళ్ళినట్టయితే త్రివేది, చతుర్వేది అలాంటివి ఉంటాయి, ద్వివేది.
హ్మ్.
అవి వాళ్ళ వంశం, వాళ్ళ చదువుకున్న చదువు, వాళ్ళ వ్యవహారాలు బట్టి ఉంటాయి. మనకు ఉండేది ఒక గ్రామనామాలు ఉంటాయి మనకన్నీ ఎక్కువగా.
హ్మ్.
ఒక గ్రామం ఏర్పడినప్పుడు ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం, ఒక వైశ్య కుటుంబం, ఒక కుమ్మరి, ఒక కమ్మరి. అంటే ఈ పేర్లమ్మ వేరే దురుద్దేశంతో ఎవరు తీసుకోకండి, వృత్తిరీత్యా చెప్పినవి.
యెస్.
ఎందుకంటే ఇవి కులాల పేర్లు అనుకుంటారేమో, మళ్ళీ పొరపాటు పడి దాని మీద నానా అల్లరి అవుతుంది, అందుకని క్లారిటీ ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది వృత్తులు. అందుకని ఒక గ్రామం ఏర్పడినప్పుడు ఈ వృత్తుల వాళ్ళందరికీ అదే ఇంటి పేరు ఉంటుంది. మీరు గమనించండి,
అవునమ్మా.
ఇంటి పేరు బట్టి వాళ్ళు ఏ కులం వాళ్ళో మనం చెప్పలేం, ఎందుకంటే చాలా కులాలకు ఉంటాయి.
చెప్పలేం.
ఇలా ఏర్పడినటువంటి ఇంటి పేర్లు వ్యవహారం కోసం ఏర్పడినవి. ఇది పెద్ద ఆధ్యాత్మికం కాదు, ధార్మికం కాదు, సోషల్ నామ్ అంతే.
అంతే.
చేత ఇష్టం ఉన్నవాళ్ళు కావాలనుకుంటే మార్చుకోండి, అక్కర్లేదంటే మార్చుకోనక్కర్లా. వివాహ మంత్రాలను అనుసరించి గోత్రం మారుతుంది.
హ్మ్.
ఇంటి పేరు మార్చడం మంత్రాల్లో లేదు, గమనించాలి.
హ్మ్. హ్మ్. <laughs> యెస్.
ఇంత ఆలోచించాలి కదమ్మా. నేను మార్చుకోలేదు, మా చిన్నమ్మాయి మార్చుకోలేదు ఇంటి పేరు.
హ్మ్.
We continue like that,
నేను మార్చుకోలేదు.
that's good,
<laughs>
wise. అది నేను అనేది వేరే రివల్యూషను అలాంటి పదాలు కాదు.
మరే. హ్మ్.
తెలివైన పని, సుఖమైన పని, హాయి అయిన పని.
హ్మ్. హ్మ్. అది సపోర్ట్. మళ్ళీ అత్తవారు దాన్ని మళ్ళా కాంట్రవర్సీ చేసుకొని, దానికోసం నానా గొడవలు పడి, నేను అది ఇది వద్దు. Flow flow go with the flow కదమ్మా!
అదే కదా.
Because
అంత మూర్ఖులు అనుకో, మిగిలిన విషయాల్లో పర్వాలేదు, ఒక్కదానికే పట్టుపట్టారనుకో, okay, it doesn't make any difference.
అంతే.
నువ్వు తిప్పలు పడు, నా అన్ని సర్టిఫికేట్లలో ఉన్న పేరు మార్చడానికి ఏదో గెజిట్ నోటిఫికేషన్లు ఇవ్వాలి కదా, ఆ తిప్పలన్నీ నువ్వు పడు, నాకేం అభ్యంతరం లేదు, నేను కూర్చుంటా అని చెప్పండి.
హ్మ్. మరే.
ఎంత హాయి.
<laughs> As simple.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
దీని మీద బేస్ చేసుకున్న సినిమా కూడా వచ్చింది.
అమ్మా!
If I don't remember the name of the movie. Tamilian girl, she doesn't want to, I mean English వస్తుంది. ఒక తమిళ అమ్మాయి తన ఇంటి పేరు మార్చుకోను అన్నందుకు కొంచెం ప్రేమ వ్యవహారం కొంచెం చెడడం, తర్వాత కాంప్రమైజ్ అవ్వడం లాంటివి జరిగేది.
ఇంటి పేరు మార్చుకోవడానికి ఇష్టం.
గుర్తులేదు నాకేదో ఒక బిట్ గుర్తొచ్చే, ఓ ఇది కూడా సినిమాకి పాయింట్ అనుకున్నాను నేను.
హ్మ్.
అలాగా అమ్మ ఆడపిల్లలు స్వతంత్రంగా, తెలివిగా, విచ్చలవిడిగా కాదు సుమా, స్వతంత్రం అంటే స్వతంత్రంగా, తెలివిగా, హాయిగా, నిక్కచ్చిగా తన కాళ్ళ మీద తాను నిలబడేటట్టుగా ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలు రానే రావు.
యెస్. హ్మ్. థింక్ వైస్, బీ వైస్ అంటారు. Thank you so much అమ్మా. నమస్కారం.